గాయత్రి విద్యానికేతన్ స్కూల్లో సోషల్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం అధ్యక్షులు శ్రీ అల్లెంకి శ్రీనివాస్ మరియు కారస్పాండెంట్ శ్రీమతి రజనీ దేవి ఆధ్వర్యంలో జరిగింది. విద్యార్థులు చారిత్రక స్మారకాలు, పురాతన దేవాలయాలు, వాస్తుశిల్ప నమూనాలు, పరిశ్రమలు, అలాగే పెద్దపల్లి జిల్లా ముఖ్య ప్రదేశాలు ఆకర్షణీయంగా ప్రదర్శించారు. కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్, ఇస్రో రాకెట్, భారత పార్లమెంట్, ఇండియా గేట్, అయోధ్య, తిరుమల తిరుపతి దేవస్థానం, సమ్మక్క సారలమ్మ జాతర, తాజ్ మహల్, ఎన్టీపీసీ వంటి మోడల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు బొమ్మలమ్మ గుట్ట, బోగుళ్లగుట్ట, అండాలమ్మ దేవాలయం, గంపేశ్వర ఆలయం, రామగిరి కిలా వంటి చాలామందికి తెలియని ప్రదేశాలను ప్రదర్శించి అవగాహన కలిగించారు. వారి కృషి, నిబద్ధత ద్వారా ప్రదర్శనకు విశేష విలువ వచ్చింది. పుస్తకాల ద్వారా మాత్రమే కాక ప్రత్యక్ష అనుభవం ద్వారా కూడా వారు చాలా నేర్చుకున్నారు. సోషల్ టీచర్లు రిజ్వాన్, తేజస్విని, కృష్ణవేణి, కావ్య మార్గదర్శకత్వం అందించారు. తల్లిదండ్రులు ప్రదర్శనను సందర్శించారు మరియు దీన్ని విజయవంతం చేశారు. వారి సహకారం మరియు మద్దతు మరింత ఉత్సాహాన్ని నింపింది. ఈ ఫెస్ట్ విద్యార్థుల ప్రతిభ, సృజనాత్మకత, వినూత్న ఆలోచనలను బయటకు తెచ్చే వేదికగా నిలిచింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ విజయ్, వైస్ ప్రిన్సిపాల్ ప్రియాంక, పోషకులు, విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు కూడా పాల్గొన్నారు.
Morning everyone, my name is Satvika. I am studying in ninth standard, Gayatri Vidyaniketan High School. Today I did this project. This project is N T P C. It's located in Ramagundam. N T P C means National Thermal Power Corporation. It is the largest electricity generator in India. It was established in nineteen seventy-five. It is uh, a source of focus on, it is focusing on a renewable source mostly. It is made by hydro, water, coal, coal and stack. It when the gas released from this going into turbines, it, ro- it will rotate and mechanical energy converts into electric energy and it passes into power station and it will supply for all villages and cities in our India. Thank you.
Gayatri Vidyaniketan, we conducted Socio Fest. Usually we use it to conduct a science fair, maths day like that, but uh, today we are conducted in our school Socio Fest. The main aim of this project, uh, this fest is uh, to know to introduce the surrounding places of the our locality. మన తెలంగాణలో ఉన్న ప్రదేశాలు, క- ఉమ్మడి కరీంనగర్లో, మన పెద్దపల్లిలో సరౌండింగ్లో ఉన్న ప్రదేశాలు అవన్నీ కూడా, చారిత్రాత్మక కట్టడాలు కానీ, దేవాలయాలు కానీ, ఇవన్నీ కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే పిల్లలతోని ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమం నిర్వహించేటప్పుడు కూడా, పిల్లలకి ప్రాజెక్ట్స్ అసైన్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నారు. ఉమ్, వాళ్ళు చెప్తుంటే మాకే చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా అనిపించింది. మేడం, ఇన్ని ప్లేసెస్ మాకు ఉన్నట్టు తెలియదు, అది ఇది అని చెప్పేసి. సో ఈ కార్యక్రమం ద్వారా పిల్లలు చాలా కొత్త కొత్త ప్రదేశాలను తెలుసుకున్నారు. మన పెద్దపల్లి చుట్టుపక్కల ఉన్న పాండవలంక, అర్జున గుట్ట, బహుళ గుట్ట, అండాలమ్మ టెంపుల్, ఇలాంటి అన్నీ కూడా మరుగున మరుగున పడిపోతున్న మన చరిత్రను బయటకు తీయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మా గాయత్రి విద్యానికేతన్లో ఈ సోషియో ఫెస్ట్ ని కండక్ట్ చేశాము. ఇందులో పిల్లలు కూడా చాలా హ్యాపీగా, ఎంతూజియాస్టిక్ గా పార్టిసిపేట్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్ వల్ల వాళ్ళు చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నారు. ఈ ప్రోగ్రాన్ని వీక్షించిన పేరెంట్స్ అందరూ కూడా కొత్త విషయాలు చాలా నేర్చుకున్నాము ఈ కార్యక్రమం వల్ల అని చెప్పేసి వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లల్లో పిల్లలకి మన చారిత్ర చరిత్ర పట్ల అవగాహన కల్పిస్తూ అందరికీ కూడా మనం తెలిసే విధంగా తెలియజేయవచ్చని మేము భావిస్తున్నాము.
Afternoon. So in our Gayatri Vidyaniketan school, uh, we have conducted celebrated celebrating Social Fest of two thousand twenty-five. So it was a huge uh, responsibility of our teachers, and we especially want to thanks to our uh, uh, social management. They have taken a lot of initiative to prepare these uh, projects, and children also, uh, they have a lot of interest in preparing such kind of uh, uh, projects. ఇందులో మన లోకల్లో కావాల్సిన పెద్దపల్లిలో చూడవలసిన ప్రదేశాలను, ఆ, అలాగే industries like N T P C, Kesoram cement factory ఇలాంటివన్నీ కూడా పిల్లలకు తెలియజేయడానికి చాలా చక్కగా పిల్లలు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో దీనివల్ల పిల్లలు ఏం నేర్చుకుంటారంటే, ప్రాక్టికల్ గా నేర్చుకోవడం వేరు, థియరి థియరటికల్ గా నేర్చుకోవడం వేరు. సో ఈ ఎగ్జిబిట్స్ వల్ల సోషల్ అనేది వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందని మేము ఇలాంటి థీమ్ తీసుకున్నాము. అండ్ the మా థీమ్ ఏంటంటే, ఈ సెలబ్రేషన్ కి థీమ్ ఏంటంటే, ఆ లోకల్లో చూడాల్సిన ప్రదేశాలన్నీ ఆ, చాలా మటుకు ఆ, తెలియదు. సో దాన్ని తెలియజేయడానికి కోసం అని లైక్ టెంపుల్స్, ఆండాలమ్మ టెంపుల్ కానీ, గంపేశ్వర టెంపుల్ మన భువనేశ్వర్లో, ఆ, భువనగిరిలో ఉంది. సో అలాంటి టెంపుల్స్ తెలియజేయడానికి కోసం అని మనం ఇలాంటి ఎగ్జిబిషన్ అనేది తీసుకున్నాము. So we are very thankful to our chairman sir Allanki Srinivas garu and correspondent ma'am Rajinidevi garu for conducting such kind of uh, social fest, uh, for encouraging and motivating us. So I want to thankful to all the teachers of Gayatri Vidyaniketan that for their uh, hard work and dedication.